పాట ఈ పద్యం రాయడానికి కారణం ఏంటంటే, నల్లకుంట రైలు కట్టు ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కింద 12, 11 అయ్యేసరికి జీవనం ఉండదు. పొద్దున్నంతా చాలా హడావిడిగా రోడ్డు అది. కేఎన్వై పతంజలి గారు అక్కడ కూర్చుని ఒక గుడ్డాయన మీద ఒక కథ కూడా రాశాడు. ఆ ప్రాంతం చాలా హాంటింగ్. అక్కడ పనిచేసేవాడిని, తిరిగేవాడిని, రాత్రింబవళ్ళు చూసేవాడిని ఆ ప్రాంతాన్ని. ఆ ప్రాంతం అంతా చూస్తే ఒకరోజు 12ంటికి అట్లా వస్తుంటే కరెక్ట్గా I level దగ్గర రైలు కట్ట మీద నెలవంకుంది. ఇక్కడ జీవితాలు కూడా రైలు కట్ట మీద ఆత్మహత్యలు చేసుకోవడానికి పోతాం. చంద్రుడు కూడా రైలు కట్ట మీద సగం తెగిపోయి కనపడ్డాడు అన్న ఉద్దేశం. ఈ పోయంలో సౌండ్ని ఎక్కువ యూజ్ చేయాలన్నది అనిపించింది. విజువల్ కంటే సౌండ్ని యూజ్ చేద్దాము దాని దాంతో. ప్లస్ రైలు కట్టని ఒక నగరానికి ప్రతీకగా తీసుకున్నా. జీవితాన్ని వలసొచ్చే చంద్రుణ్ణి వలసొచ్చే జీవితంగా తీసుకున్నా.
ఇబ్బంది పడి ఆత్మహత్య చేసుకునేలాగా.
బాగా నచ్చింది, ఆకలికి బాగా నచ్చింది ఏంటంటే గంజిలోన మెతుకైనా సగం తెగిన సెందురుడా అన్న ఇమేజ్ బాగా నచ్చింది నాకు. ఎక్కడ చూసినా చాలా ప్రాంతాల్లో ఆ అన్నం మెతుకు కోసం మనం గంజి కోసం కొట్లాడుకుంటాం. సెందురూడా సెందురూడా, రైలు కట్ట మీద సగం తెగిన సెందురూడా, ఖాళీ సీసాలో చివరి సుక్కైనా సెందురూడా, ఆలైనా అమ్మోలే సాకినోడ సెందురూడా, అయ్యబోతే అమ్మకు తెల్ల సీరైనా సెందురూడా, పిడికెడంత ఆకాశంలో కోరికంత సెందురూడా, మనసులేని మడుసుల్లో సగం తెగిన సెందురూడా, గుటకలేని గొంతులోన గ్రహణమైన సెందురూడా, బీడువారిన భూమిలోన రాయైనా సెందురూడా, మోడువారిన జీవుల్లో కాష్టమైన సెందురూడా, ఎండిన గూడులో చనుపాలైనా సెందురూడా, కనురెప్ప మీద చితికిన నీటి సుక్కైనా సెందురూడా, గంజిలోన మెతుకైనా సగం తెగిన సెందురూడా, పనికోసం పట్నమొస్తే కబురు తెచ్చిన సెందురూడా, నిదురరాక పొర్లుతుంటే జో కొట్టిన సెందురూడా, మామ కోసం కూకుంటే ముద్దిచ్చిన సెందురూడా, అద్దంలో చూసుకుంటే బొట్టైనా సెందురూడా, లేనోళ్ళ బతుకుల్లో అమాస్య సెందురూడా, ఉన్నోళ్ళ జేబుల్లో సగం దిగిన సెందురూడా, సంకురేత్రి కాలంలో ముగ్గైనా సెందురూడా, నీడవోలే వెంటాడిన జ్ఞాపకాల సెందురూడా, మత్తులేని రోజుల్లో తొంగున్నా సెందురూడా, మోజులేని బతుకుపై తాళమైన సెందురూడా, సుక్కలేని ఆకాశంలో సీకటైన సెందురూడా, రైలు కట్ట మీద సగం దిగిన సెందురూడా.